హాయ్ అండి, నా పేరు తనూజ. నేను వన్ ఇయర్ చేస్తున్నట్టున్నా. మధ్యలో ఒక 3 మంత్స్ ఆపేసాను వింటర్ టైంలో, ఇంకా బ్రేక్, అవుటింగ్, ట్రిప్లని. మళ్ళీ స్టార్ట్ చేశాను. మెయిన్ ఒక వర్కౌట్ కానీ ఒక ఇది నా లైఫ్ డైలీలో నేను పెట్టుకున్నాను, ఎదర్ జిమ్ are ఇది. సో ఇప్పుడు ఇది బ్యాక్ బాగా కూర్చొని కూర్చొని ఆఫీస్ వర్క్ ఇవన్నీ ఉంటాయి కదా, కూర్చొని కూర్చొని నెక్ నుంచి వీపు దాకా ఫ్రీజ్ అయిపోతా అన్నట్టు స్టిఫ్గా అయిపోతా ఉంటది. సో Yoga చేయడం వల్ల నాకు అది ఆ ప్రాబ్లం అయితే లేదు. I mean, evening అయ్యేసరికి స్ట్రెయిన్ అయిపోతా ఉంటాం కదా.
అవును.
Yoga చేసిన తర్వాత నైట్కి I can feel okay, ఆ పెయిన్స్ అవన్నీ పోయి రిలాక్స్గా ఉంటది. అలానే వెళ్ళి పడుకోకుండా at least I feel relax and go to the bed అనమాట. అట్లా నెక్స్ట్ డేకి యాక్టివ్గా. సో అది మెయిన్ పాజిటివ్. అండ్ మా సిస్టర్ ఇన్ లా మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేసింది. అండ్ బాగా ఇంటరాక్షన్ ఉంటుంది మీకు వన్ ఆన్ వన్ క్యాండిడేట్స్ తోటి. అది ఒకటి నాకు బాగా నచ్చుతుంది. సెకండ్ థింగ్ ఏంటి అంటే, you correct the mistakes instead leaving out. అదో ఆన్లైన్ వీడియోస్ చూస్ చేసుకోవడం కంటే you correct the mistakes, అది బాగా నచ్చుతుంది. So that's what.
Thank you అండి.
Thanks.
Yeah, మీరు రెగ్యులర్ గా కూడా చేస్తారు. That's a good thing. అంటే ఒక దాన్ని తీసుకొని ఖచ్చితంగా చెయ్యాలి అన్న తపనతోని అటెండ్ అవుతూ ఉంటారు. That's good. మనం కొంచెం కన్సిస్టెంట్ గా చేస్తే మన బాడీకి కూడా అది అలవాటు అవుతుంది, మనకు ఆ చేంజెస్ కూడా తెలుస్తాయి రెగ్యులర్ గా.
అవును.
లేకపోతే ఏమవుతుందంటే బాడీ ఎట్లా అంటే రెస్ట్ ఇస్తే రస్ట్ పట్టిపోతుంది అనమాట అట్లా. సో కంపల్సరీ.
యా, అంటే ఒకటి Feedback అంటే ఒక కోవిడ్ టైంలో ఎక్కడికి వెళ్ళడం అవ్వలేదు కదా. సో వర్క్ చేస్తూ చేస్తూ ఇలా చెయ్యి ఇలా పెట్టి టేబుల్ మీద పెట్టి చేయడం అలవాటు అయిపోయి ఈ షోల్డర్ బ్లేడ్ ఇట్లా మూవ్ అయిపోయింది అండ్ బ్యాక్ సైడ్. సో అది ఏదైనా ఇది ఇట్లా Yoga కానీ ఇలా వర్కౌట్ చేయకపోతే పెయిన్ బాగా వచ్చేస్తుంది left side. So I want to avoid that అనమాట. సో మెయిన్ ఇవి యోగాలో, యాజ్ I said, morning ఎంత రిలాక్స్ ఉంటుందో ఈవినింగ్ చేసినాక సేమ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఈ పెయిన్, స్టిఫ్నెస్ అవన్నీ పోతాయి. బేసిక్గా అవన్నీ పోతున్నాయి అన్నమాట.
That's
so Wednesday ఒకటి I like more because you give more.
More stretching ఉంటది కదా ఫుల్. గుడ్ అండి, thank you. So బాడీకి మనం ఎంత మూమెంట్ ఇస్తే అంత మంచిది. Whatever the age, whatever the conditions, మనకి మూమెంట్ ఇచ్చిన కొద్దీ మనకు అది బాడీ సపోర్ట్ చేస్తుంది. మనకి బేసిక్గా తెలుసు కదా, అంటే బాడీలో సపోర్ట్ చేయాలంటే మూమెంట్ ఇవ్వాలి. మూమెంట్ ఇస్తే సర్క్యులేషన్ పెరుగుతుంది.